ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధ వంతెనలు మొదటి భాగం. వంతెనలు కేవలం మార్గాలు మాత్రమే కాదు, ఇంజనీరింగ్ మరియు వాస్తుశిల్పం యొక్క నిజమైన అద్భుతాలు. లండన్లోని చారిత్రాత్మక టవర్ వంతెన నుండి వియత్నాంలోని ఆధునిక గోల్డెన్ వంతెన వరకు, అవి నగరాలు, సంస్కృతులు మరియు ప్రజలను కలుపుతాయి. ఈ ఐకానిక్ నిర్మాణాలు ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరణ, అందం మరియు మానవ సృజనాత్మకతకు చిహ్నాలుగా నిలుస్తాయి. ఒకటి. టవర్ బ్రిడ్జి లండన్లో ఉన్న ఈ iconic movable road bridge bascule మరియు సస్పెన్షన్ ఎలిమెంట్లను మిళితం చేస్తుంది. ఇది పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ప్రారంభించినప్పటి నుండి నగరంలోని అత్యంత గుర్తింపు పొందిన ల్యాండ్మార్క్లలో ఒకటిగా మారింది. రెండు. స్లౌర్హాఫ్బ్రగ్ నెదర్లాండ్స్లోని లీవార్డెన్లో కనుగొనబడిన ఈ ఆధునిక ఎగిరే డ్రాబ్రిడ్జి ఓడలు వెళ్లడానికి వీలుగా నిలువుగా ఎత్తుతుంది. దీని అద్భుతమైన మూడు. జాక్వెస్ చాబన్ డెల్మాస్ వంతెన ఫ్రాన్స్లోని బోర్డియక్స్లోని గారోన్ నదిని విస్తరించి ఉన్న ఈ నిలువు లెఫ్ట్ వంతెన ఐరోపాలో అతి పొడవైనది. దీని మధ్య భాగం ఓడలను దాటడానికి అందంగా పైకి లేస్తుంది. నాలుగు. విజ్కాయ వంతెన స్పెయిన్లోని బిల్బావో సమీపంలో నిర్మించబడిన ఈ ట్రాన్స్పోర్టర్ వంతెన పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రారంభించబడింది. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన వంతెన మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఐదు. ట్రినిటీ బ్రిడ్జి ట్రోయిట్స్కీ మోస్ట్ రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లోని నెవా నదిని దాటుతున్న ఈ బాస్క్యూల్ వంతెన దాని అలంకారమైన డిజైన్కు ప్రశంసలు అందుకుంది. ఇది నగరంలోని చారిత్రాత్మక ప్రాంతాలను కలుపుతుంది మరియు నది ట్రాఫిక్ కోసం తెరవబడుతుంది. ఆరు. లేక్ పాంట్చార్ట్రెయిన్ కాజ్వే యుఎస్ఏలోని లూసియానాలో దాదాపు ఇరవై నాలుగు మైళ్ల పొడవునా విస్తరించి ఉన్న ఇది ప్రపంచంలోనే అతి పొడవైన బీమ్ వంతెనలలో ఒకటి. ఇది మెటైరీ నగరాన్ని సరస్సు మీదుగా మాండెవిల్లెతో కలుపుతుంది. ఏడు. డోంఘై వంతెన షాంఘైను ఆఫ్షోర్ యాంగ్షాన్ ఓడరేవుకు అనుసంధానించే ఈ ముప్పై రెండు కి మీ బీమ్ వంతెన చైనా యొక్క పొడవైన సముద్ర వంతెనలలో ఒకటి. ఇది వాణిజ్యం మరియు షిప్పింగ్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఎనిమిది. మాంచాక్ స్వాంప్ వంతెన లూసియానాలో ఉన్న ఈ భారీ బీమ్ వంతెన తడి భూములు మరియు చిత్తడి నేలలపై విస్తరించి ఉంది. ఇది నీటిపై ప్రపంచంలోనే అతి పొడవైన వంతెనలలో ఒకటి.
తొమ్మిది. టియాన్జిన్ గ్రాండ్ వంతెన, బీజింగ్, షాంఘై హై స్పీడ్ రైల్వేలో భాగమైన ఈ బీమ్ వంతెన నూట పదమూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం నడుస్తుంది. ఇది ఇప్పటివరకు నిర్మించిన పొడవైన వంతెనలలో ఒకటిగా రికార్డును కలిగి ఉంది. పది. లాబాజిన్ వంతెన, చైనాలోని సిచువాన్లో కనుగొనబడిన ఈ బీమ్ వంతెన లోతైన లోయల గుండా వాహనాలను తీసుకువెళుతుంది. ఇది కఠినమైన భూభాగాల మధ్య దాని ఇంజనీరింగ్కు ప్రత్యేకంగా నిలుస్తుంది. పదకొండు. చావోటియన్మెన్ వంతెన, చైనాలోని చాంగ్కింగ్లోని యాంగ్జీ నదిపై విస్తరించి ఉన్న ఈ వంపు వంతెన దాని రకమైన పొడవైన వాటిలో ఒకటి. ఇది రోడ్డు మరియు రైలు ట్రాఫిక్ రెండింటికీ మద్దతు ఇస్తుంది. పన్నెండు. లూపు వంతెన, చైనాలోని షాంఘైలో ఉన్న ఇది ఒకప్పుడు ప్రపంచంలోనే అతి పొడవైన స్టీల్ ఆర్చ్ వంతెన. దీని విస్తృత రూపకల్పన దీనిని ఒక అద్భుతమైన నగర మైలురాయిగా చేస్తుంది. పదమూడు. న్యూ రివర్ జార్జ్ వంతెన, యుఎస్ఏలోని వెస్ట్ వర్జీనియాలో ఉన్న ఈ ఆర్చ్ వంతెన న్యూ రివర్ జార్జ్ పై ఎగురుతుంది. ఇది బేస్ జంపింగ్ మరియు సుందర దృశ్యాలకు ప్రసిద్ధి చెందిన ప్రదేశం. పద్నాలుగు. బయోన్ వంతెన, న్యూజెర్సీ మరియు స్టాటెన్ దీవులను కలుపుతూ, ఈ చారిత్రాత్మక ఆర్చ్ వంతెన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ప్రారంభించబడింది. ఇది ఒకప్పుడు ప్రపంచంలోనే అతి పొడవైన స్టీల్ ఆర్చ్ వంతెన. పదిహేను. సిడ్నీ హార్బర్ వంతెన, కోథాంజర్ అని పిలువబడే ఈ ఐకానిక్ ఆస్ట్రేలియన్ ఆర్చ్ వంతెన సిడ్నీ యొక్క ఉత్తర మరియు దక్షిణాలను కలుపుతుంది. ఇది ఒపెరా హౌస్తో పాటు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. పదహారు. లేక్ పాంట్చార్ట్రెయిన్ కాజ్వే, ఈ లూసియానా బీమ్ వంతెన యొక్క రెండవ ప్రస్తావన, దాని భారీ పొడవుకు ప్రసిద్ధి చెందింది. ఇది సరస్సు మీదుగా ప్రయాణించేవారికి కీలక మార్గంగా మిగిలిపోయింది. పదిహేడు. గేట్స్హెడ్ మిలీనియం వంతెన, ఉక్లోని న్యూకాజిల్లో అవార్డు గెలుచుకున్న ఈ వంపు వంతెన, ఓడలు గుండా వెళ్లడానికి వీలుగా తిరుగుతుంది. ఇది ఆధునిక నిర్మాణ చిహ్నం. పద్దెనిమిది. లక్కీ not వంతెన, చైనాలోని చాంగ్షాలో ఉన్న ఈ పాదచారుల వంతెన బహుళ మార్గాలను అల్లుతుంది. దీని బోల్డ్ ఎరుపు డిజైన్ అదృష్టాన్ని సూచిస్తుంది. పంతొమ్మిది. అరకావా వంతెన, టోక్యోలోని అరకావా నదిని దాటుతున్న ఈ బీమ్ వంతెన భారీ రోడ్డు ట్రాఫిక్కు మద్దతు ఇస్తుంది. నగర జిల్లాలను అనుసంధానించడానికి ఇది చాలా ముఖ్యమైనది. ఇరవై. చెసాపీక్ బే వంతెన, మేరీల్యాండ్ తూర్పు మరియు పశ్చిమ తీరాలను కలుపుతూ, ఈ బీమ్ వంతెన చీసాపీక్ బేపై విస్తరించి ఉంది. ఇది ఉత్కంఠభరితమైన తీరప్రాంత దృశ్యాలను అందిస్తుంది.
ఇరవై ఒకటి. అకాషి కైక్యో వంతెన. జపాన్లో ఉన్న ఈ సస్పెన్షన్ వంతెన ప్రపంచంలోనే అతి పొడవైన మధ్య స్పాన్. ఇది కోబేను అవాజీ ద్వీపంతో కలుపుతుంది. ఇరవై రెండు. యాంగ్సిగాంగ్ యాంగ్జీ నది వంతెన. చైనాలోని వుహాన్లో ప్రారంభించబడిన ఈ సస్పెన్షన్ వంతెన బహుళ డెక్లను కలిగి ఉంది. ఇది యాంగ్జీ మీదుగా వాహనాలు మరియు పాదచారులను తీసుకువెళుతుంది. ఇరవై మూడు. నాన్షా వంతెన, తూర్పు స్పాన్. చైనాలోని గ్వాంగ్జౌలో ఒక భారీ ప్రాజెక్ట్లో భాగమైన ఈ సస్పెన్షన్ వంతెన పెర్ల్ నదిపై ట్రాఫిక్ను సులభతరం చేస్తుంది. ఇది చైనా యొక్క సరికొత్త మెగాస్ట్రక్చర్లలో ఒకటి. ఇరవై నాలుగు. జిహౌమెన్ వంతెన. చైనాలోని జెజియాంగ్ ప్రావిన్స్లో కనుగొనబడిన ఈ సస్పెన్షన్ వంతెన ప్రపంచవ్యాప్తంగా పొడవైన స్పాన్లలో ఒకటి. ఇది తూర్పు చైనా సముద్రంలోని దీవులను కలుపుతుంది. ఇరవై ఐదు. గ్రేట్ బెల్ట్ బ్రిడ్జ్ ఈస్ట్. డెన్మార్క్లోని జిలాండ్ మరియు ఫ్యూనెన్లను కలుపుతున్న ఈ సస్పెన్షన్ వంతెన యూరప్లో అతి పొడవైనది. ఇది స్కాండినేవియన్ ఇంజనీరింగ్కు చిహ్నం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.